Brahmamgari kalagnanam ప్రకారం వణుకు పుట్టిస్తున్న నిజాలు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి మనలో చాలామందికి తెలుసు. బ్రహ్మంగారు ప్రస్తావించిన ఎన్నో సంఘటనలు ప్రత్యక్ష సాక్ష్యంగా మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అయితే బ్రహ్మంగారి లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నమ్మలేని ఎన్నో వింతలు జరగబోతున్నాయి. ఊహించని ప్రళయాలు జరగబోతున్నాయని కాలజ్ఞానంలో వివరించారు. కరువు కాటకాలతో అల్లాడుతున్న మన దేశము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. కాబట్టి ఈ ప్రళయాలు రాకముందే ప్రతి ఒక్కరూ బ్రహ్మంగారు చెప్పిన విషయాలను తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడితే మంచిదని సూచిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో బ్రహ్మంగారు ఏం చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే సంవత్సరంలో మాత్రం ఆహారం కొరత తీవ్రంగా ఉంటుంది. పంటలు సరిగ్గా పండక, పాడి పశువులు సరిగ్గా పాలివ్వక కరువు తాండవిస్తుందని బ్రహ్మంగారు చెప్పారు. దీనివల్ల బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. అలాగే కూరగాయల ధరలు కూడా ఆకాశమంటుతాయి. ప్రజలల్లో కామవాంఛ పెరిగిపోతుంది. ఇక రాబోయే రోజులలో పదైదు సంవత్సరాలకే ఆడపిల్లలు గర్భవతులు అవుతారంట. అలాగే ఇక రాబోయే రోజులలో మనం పీల్చే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుందంట. ఎందుకంటే రాబోయే రోజులలో మనం పీల్చే గాలి మొత్తం విషంగా మారిపోతుంది. కాబట్టి మనం నీళ్ళని ఎలా కొనుక్కుంటున్నామో అలాగే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుందంట. ఇక రాబోయే రోజులలో కృష్ణానదికి భారీగా వరదలు వచ్చి ఈ వరద నీరు దుర్గమ్మ గర్భగుడిలోకి చేరి కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతాయంట. ఇలా జరిగిన మరుక్షణమే దుర్గమ్మకు విపరీతమైన కోపం వచ్చి కనులెర్ర చేస్తుంది. దీనివల్ల మన దేశం మొత్తం వినాశనం జరుగుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసుకొచ్చారు. ఇక మన రాజకీయాలలో కూడా ఎన్నో ఊహించని మార్పులు జరుగుతాయి. ఈ రోజులలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా సడన్గా గుండెపోటు వచ్చేస్తుంది. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇక రాబోయే రోజులలో ఒక మనిషి ఆయుష్ వంద సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలకే పడిపోతుందంట. మనుషుల మీద చేతబడులు పెరిగిపోతాయి. ఇప్పటికే మనం చూస్తూ వయసులో ఉన్న పిల్లలకి గుండెపోటు వచ్చి సడన్గా చనిపోతున్నారు. కాబట్టి ఇక నుండైనా ప్రతి ఒక్కరూ ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఒక కాశీలో ఉన్న గంగా కనిపించకుండా మాయమైపోతుందంట. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. అలాగే భయంకరమైన తుఫానుల వల్ల పశ్చిమ బెంగాల్లో కోట్ల మంది దుర్మరణం పాలవుతారంట. ఒక పెద్ద భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటుంది. వచ్చే సంవత్సరం వైశాఖ అమావాస్య నాడు ఒక చిన్న గ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందంట. ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారంట. వచ్చే సంవత్సరం వర్షాకాలంలో ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల భారీ ప్రాణ నష్టం జరుగుతుంది. పవిత్రమైన శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని కూడా బ్రహ్మంగారు చెప్పుకొచ్చారు. ఇక మల్లికార్జున స్వామివారు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతానికి వెళ్తారంట. అలాగే తిరుపతికి వెళ్లే దారులలో కొండరాళ్ళు విరిగి పడిపోతాయి. దీనివల్ల తిరుపతి రహదారులన్నీ మూసుకుపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తు తెలియని దొంగలు దోచుకుపోతారంట. దీనివల్ల వెంకటేశ్వర స్వామికి కోపం వచ్చి శ్రీవారి కుడి భుజం పగులుతుందంట. అలాగే అమ్మవారి రూపంగా భావించి వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. ఈ మధ్య కాలంలోనే ఇలాంటి ఎన్నో జరిగాయి. యాగంటిలో కొలువై ఉన్న బసవన్న లేచి రంకె వేస్తాడంట. ఆ క్షణంలో అక్కడున్న చాలామంది దుర్మార్గులు మట్టి కొట్టుకుపోతారని బ్రహ్మంగారు వివరించారు. బనియాన్పల్లెలో ఉన్న ఒక చింత చెట్టుకు జాజులు పూస్తాయంట. అలాగే రాయదుర్గలో ఉన్న ఒక రామచిలక వీర ధర్మాలను చెబుతుందంట. గోదావరి నది మధ్యలోకి కొన్ని ఆవులు గుంపులు గుంపులుగా వెళ్ళి ఆవులన్నీ ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. ఇక అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి సూర్యోదయం అవుతుందని చెప్పుకొచ్చారు. బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుందంట. అలాగే కంచి కామాక్షి కన్నెర్ర చేస్తుందని, దీనివల్ల దక్షిణాన ఉన్న జనాలు చాలామంది మరణిస్తారని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానంలో రాసుకొచ్చారు. రాబోయే రోజులలో వివాహాలు కూడా అంతరించిపోతాయి. వివాహం కాకుండానే ఆడవాళ్ళు గర్భవతులవుతారంట. ప్రపంచం మొత్తం పాపాత్ములతో నిండిపోతుంది. ఇక నుంచి చెడులకు రోజులుండవు. మహాలక్ష్మి స్వరూపంగా భావించే స్త్రీలు ఆటబొమ్మలుగా తయారవుతారంట. కలుషితమైన ఆహారం తినడం వల్ల స్త్రీల గర్భాశయం పాడైపోతుంది. దీనివల్ల ఎంతోమంది స్త్రీలు గర్భం దాల్చలేరంట. కాబట్టి ఇక రాబోయే రోజులలో చాలామంది స్త్రీలు గర్భవతులు కాలేరంట. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చివర్లో ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుంది. ఈ నక్షత్రము రంగురంగులుగా మెరుస్తూ కనపడుతుంది. ఆ నక్షత్రాన్ని చూసిన వారికి మాత్రం ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఇక అడవులలో ఉన్న పెద్ద పులులు గ్రామానికి వచ్చి భారీగా తిరుగుతాయని చెప్పుకొచ్చారు. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతారంట. కొన్ని రహస్యమైన కారణాల వల్ల శ్రీ కుమారస్వామి ఆలయము వారం రోజుల పాటుగా మూసివేస్తారని బ్రహ్మంగారు చెప్పుకొచ్చారు. పర్యావరణంలో కాలుష్యం పెరిగిపోయి ఎన్నో వరదలు వచ్చి మహానగరాలు మునిగిపోతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ప్రారంభం నుండి కొన్ని విషయాలు ఇప్పటికే నిజమయ్యాయి. మన జనాభా విపరీతంగా పెరిగిపోతుందని, అడవులలో నివసించే జంతువులు జనవాసాలలోకి ప్రవేశించి మనుషుల ప్రాణాలు తీస్తాయని బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగాయి. అలాగే పంటలు సరిగ్గా పండక తీవ్ర ఆహార కొరత ఏర్పడుతుందన్నారు. ప్రజలు తీవ్ర ఆకలితో అలమటిస్తారని బ్రహ్మంగారు వెల్లడించారు. ప్రజలు మంచం మీద పడుకొని రక్తం గడ్డ కట్టడం వల్ల చనిపోతారని, లక్షలాది మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతారని వెల్లడించారు. ఏది ఏమైనా సరే కాలజ్ఞానంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘటన కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుందని పండితులు చెప్తున్నారు. ఈ కాలజ్ఞానంలో వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్పినటువంటి ఏ ఒక్క విషయాన్ని కూడా మనం మార్చలేమని అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.